Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము God's purpose in our life, మన జీవితంలో దేవుని ఉద్దేశము. చాలామంది అనుకుంటారు, ఇది నా జీవితం కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తాను, నా ఇష్టానుసారం నేను జీవిస్తాను, ఎవరి మాట వినవలసిన అవసరం లేదు అని వారు అంటూ ఉంటారండి. This is my life, so my rules అన్నట్టుగా వారు జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. For we are his workmanship created in Christ for the good work. ఆయన ముందుగా సిద్ధపరిచినటువంటి ఆ సత్క్రియలు జరిగించుటకు మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడినటువంటి దేవుని పని అయి ఉన్నాము అని వాక్యంలో దేవుడు స్పష్టంగా రాయించాడండి. ఈరోజు మన జీవితంలో మన ఇష్టానుసారంగా మనం జీవించడం కాదు, కానీ మన జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మనం ఎంతైనా కష్టపడాలండి. మరి మన హృదయంలో ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, ఎన్నో తలంపులు ఉండొచ్చు, కానీ దేవుని యొక్క తీర్మానము, ఆయన యొక్క నిర్ణయం మాత్రము స్థిరమని దేవుని యొక్క వాక్యంలో రాయబడిందండి. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకున్నట్లయితే, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవుని యొక్క తీర్మానము స్థిరమండి. మనకి ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, కానీ యెహోవా యొక్క తీర్మానము స్థిరమని వాక్యంలో రాయబడడం మనం చూస్తున్నామండి. ఈరోజు మనల్ని దేవుడు మరి ఎక్కడైనా పెట్టచ్చండి. అది ఒక ఉద్యోగం అవనివ్వండి, ఒక వ్యాపారం అవనివ్వండి, సేవ అవనివ్వండి, మనల్ని దేవుడు ఎక్కడ ఉంచాడో అక్కడ దేవుని కొరకు నమ్మకమైన వ్యక్తులుగా మనం జీవించడానికి ఇష్టపడాలి. పరిశుద్ధమైనటువంటి యథార్థమైన జీవితాన్ని మనం జీవిస్తూనే అందులో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనం తెలుసుకుని ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకో నెరవేర్చడానికి మనం ముందుకెళ్ళాలని మన దేవుడు ఆశిస్తున్నాడు, ఇష్టపడుతున్నాడు. ఉదాహరణకి యాకోబు కుమారుడైనటువంటి యోసేపును తన అన్నలందరూ కూడా ఎంతో అసూయతో, ద్వేషంతో అతన్ని ఆ యొక్క మిద్యానీయుల వర్తకులు ఇష్మాయేలీయులకి అమ్మేస్తారండి. మరి ఆ యొక్క బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళినటువంటి ఆ యోసేపు ఎన్నో సంవత్సరాల పాటు ఎంతో బాధపడతాడు. బానిస బ్రతుకును, బానిస జీవితాన్ని అతను జీవిస్తాడండి. ఆ తర్వాత ఆయన జైల్లో కూడా పెడతారు. కానీ ఒకానొక రోజు ఏ దేశంలో అయితే బానిసగా ఉన్నాడో అదే దేశానికి దేవుడు ఆయన్ని ప్రధానమంత్రిని చేస్తాడు.
మరి ఆ సమయంలో విపరీతమైనటువంటి కరువు మరి ఉన్న ఉన్నప్పుడు ఈ యొక్క యాకోబు కుమారులందరూ కూడా ఆహారం కోసం, ఆ ధాన్యం కోసం ఐగుప్తులో ఆహారం ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళినప్పుడు మరి వారందరూ కూడా యోసేపును గుర్తుపట్టరు. కానీ యోసేపు అక్కడికి వచ్చిన అందరూ కూడా తన కుటుంబ సభ్యులని, తన అన్నలని గుర్తుపడతాడండి. వారందరినీ పిలిచి వారితో అన్నటువంటి మాటను మనం చూసినట్లయితే, అయ్యా మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ అనేక మందిని బ్రతికించడానికి, అనేక మందిని కాపాడడానికి ఇది దేవుని ఉద్దేశమై ఉంది అని యోసేపు ఆనాడు చెప్తాడండి. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, అవమానాలు అనుభవించినప్పటికీ ఇది దేవుని ఉద్దేశము అనేటువంటి సత్యాన్ని యోసేపు తెలుసుకోగలుగుతాడు. ఆ దిశగా ముందుకు వెళ్తాడండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒక్క వచనాలు. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. మరి ఇది దేవుని ఉద్దేశం. ఎందుకు అనంటే అనేక మందిని బ్రతికించడానికి, అనేక మందిని కాపాడడానికి దేవుడు ఈ రీతిగా నన్ను ఐగుప్తు దేశంలో బానిసగా తీసుకొచ్చాడు అని యోసేపు దేవుని యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకుని ఆ ఉద్దేశానుసారంగా జీవి జీవించడం మనం చూస్తున్నామండి. ఈరోజు మనల్ని దేవుడు మరి ఎక్కడ ఉంచినప్పటికీ అది ఆ ఉన్నతమైన స్థిత లేకపోతే చిన్నదా, అది గొప్ప వ్యాపారం అవ్వచ్చు, లేదా ఒక మంచి ఉద్యోగం అవ్వచ్చు, లేదా చిన్న ఉద్యోగం అవ్వచ్చు, అది ఏదైనప్పటికీనండి అందులో మనం దేవుని యొక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒక్కోసారి అందులో మనకి శ్రమ కలగచ్చు, శోధన కలగచ్చు, మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టచ్చు. కానీ అసూయలకు, ఆ యొక్క పగ ప్రతీకారాలకు మనం వెళ్ళకూడదు. కానీ దాన్ని దేవునికి అప్పగించి, దేవుడు నాకు ఇచ్చినటువంటి పనిలో నేను నమ్మకంగా జీవిస్తున్నానా లేదా, ఆయన యొక్క ఆయన నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క పరుగులో నేను నమ్మకంగా నేను పరిగెడుతున్నా లేదా, నేను ముందుకెళ్తున్నా లేదా అనే విషయాన్ని మాత్రము మనం చూడాలండి. కాబట్టి మనల్ని దేవుడు ఎక్కడ ఉంచినా అందులో దేవుని కొరకు ఆయన ఉద్దేశాన్ని మనం తెలుసుకుని ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకు మనం ముందుకెళ్ళాలని మన దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన జీవితంలో మరి ఆ యొక్క దుర్మార్గమైన, ఆ యొక్క అన్యాయమైన మార్గాల్లోకి మనం వెళ్ళిపోకుండా, తప్పిపోకుండా, మనకి దేవుడు అప్పగించినటువంటి ఆ పనిని మనం చేయకుండా, దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం మనం చేయకుండా, నమ్మకంగా మనం కష్టపడి పనిచేస్తూ యథార్థంగా మనం జీవిస్తూ దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేరుద్దాం, దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.